వెనకాల వెనకాల బాబీ వెనకాల వెనకాల.
బాబీ గారు అటే వెళ్ళాలి.
అన్నగారు రండి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై
దయచేసి అందరూ లేచి నిలబడండి.
జై వాసవి, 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 జై వాసవి.
వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు.
జగన్మాత వాసవి మాతాకు, మన జగన్మాత వాసవి మాతాకు, జగన్మాత వాసవి మాతాకు.
కిందన పెట్టండి లేకపోతే. అందరూ ఒకసారి లేచి నిలబడి నమస్కార ముద్రలో నిలబడితే ప్రార్థనా గీతాన్ని ఎండూరు సీతామహాలక్ష్మి గారి చేత చేద్దాం. చేసి నమస్కార ముద్రలో ఉండి మీకు వస్తే వెనకాల కోర రావాలి, అది మా ఆకాంక్ష. ఓకే, జై వాసవి. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో, కలం పారగ కలం సాగగ సేవ వీర్య మ్రోగగా, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, సౌహార్ద ఆర్ద్రత నిండగా స్నేహ దీపం వెలుగగా, సహకార బంధం నిలువగా, ప్రగతి పుష్పం విరియగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. విశ్వజనని వాసవి మా హృదయ గీతి అందుకో, మా హృదయ గీతి అందుకో. జై వాసవి. చింతల శ్రీనివాస్ గారు అని చెప్పి ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు ఎంతో భక్తితో అమ్మగారి మీద ఈ కీర్తనని రాయడం జరిగింది. Thank you sir. అందరూ కూడా ఒక్కసారి లేచి నిలబడి మనం కానీ తెలియక కానీ మనస్సు చేత కానీ వాక్కు చేత కానీ చూపు చేత కానీ మాటలు అనడం, అలాగే ఆలకించకూడనటువంటి మాటలు ఆలకించకపోవడం ఇలాంటివి చేస్తుంటాం. అలాగే మనం మన ఆర్యవైశ్యులో ఎవరైనా సరే స్వర్గస్థులైన వారిని వారి యొక్క ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి ఒకే ఒక్క నిమిషం, అంటే ఇది సభాముఖంగా చేయడం కాదు, ప్రతిరోజు కూడా మన ఇంటి దగ్గర ఒక్కరు ఒక్క నిమిషం మౌనం పాటించి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి చేయవలసిన కార్యక్రమం. దయచేసి ఒకే ఒక నిమిషం అందరూ కూడా అందరి యొక్క మా ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి ఒకసారి నిరసన తెలియజేయాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఒక్క నిమిషం మన కృష్ణమోహన్ గారు కూడా వచ్చారు, ఆర్యవైశ్య మహాసభ తూర్పుగోదావరి జిల్లా ట్రెజరర్ గారు, వారికి కూడా కండువాతో సత్కరించి వేదిక మీదకి రావాల్సిందిగా, వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
మేకప్ అయ్యి వచ్చారని చెప్పండి.
ఇంకా ఇంకా లే
ఇందాక మాట ఇప్పుడు మాట్లాడట్లేదు మీరు, మనిషి ఉన్నప్పుడు మాట్లాడండి మీరు.
మళ్ళీ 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 ఫస్ట్ నుంచి బిగిన్ చేయలేము. ఓకే సార్, ఒక్కసారి అందరూ దయచేసి మౌనం పాటించండి. Thank you.
కూర్చుంటున్నారు మళ్ళీ లేకమారకండి, కొట్టేస్తారు ఈసారి.